సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ విద్యా సరస్వతి అమ్మవారి ఆలయంలో వసంత పంచమి వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించబడ్డాయి. అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అలంకార సేవలు నిర్వహించారు. తెల్లవారుజామున నుంచే అమ్మవారి దర్శనం కోసం భక్తులు భారీగా తరలివచ్చి పొడవైన క్యూలలో బారులు తీరారు. గ్రామాలతో పాటు చుట్టుప్రక్కల మండలాలు, జిల్లాల నుంచి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వసంత పంచమి పర్వదినాన్ని పురస్కరించుకుని చిన్నారులకు అక్షరాభ్యాసం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. తమ పిల్లలకు అమ్మవారి ఆశీస్సులతో విద్యాభ్యాసం ప్రారంభం కావాలనే ఉద్దేశంతో తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో ఆలయానికి చేరుకొని లైన్లలో నిలబడి అక్షరాభ్యాసం చేయించారు. ఆలయ ప్రాంగణం మొత్తం భక్తుల నినాదాలు, భజనలు, పూజా కార్యక్రమాలతో ఆధ్యాత్మిక వాతావరణంతో కలకలలాడింది. అమ్మవారి కృపతో తమ పిల్లలకు విద్యాబుద్ధులు, విజ్ఞానం, మంచి భవిష్యత్తు కలగాలని భక్తులు హృదయపూర్వకంగా ప్రార్థించారు. వసంత పంచమి సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమాలు వర్గల్ ప్రాంతంలో పండుగ వాతావరణాన్ని తలపించగా ఆలయ పరిసరాలు భక్తులతో కిటకిటలాడుతూ ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
వీణా పుస్తకధారిణి సిద్దిపేట జిల్లా వర్గల్ మండల కేంద్రం శంభుగిరిపై వేంచేసి ఉన్న విద్యా సరస్వతి అమ్మవారి యొక్క క్షేత్రంలో ఈరోజు అతి వైభవంగా వసంత పంచమి మహోత్సవాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం 4 గంటలకే శ్రీ అభినవోద్దండ శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారి యొక్క కరకమలములచే విశేష పంచామృతాభిషేకము, అలంకార సేవ కార్యక్రమం జరిగింది. తండోపతండాలుగా భక్తులు రావడం జరుగుతుంది. ముఖ్యంగా అక్షరాభ్యాసం చేసే చిన్నారులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అక్షరాభ్యాస కార్యక్రమాలు 6 గంటలకే ఆరంభమయ్యాయి. వచ్చిన వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవాలయ కమిటీ వాళ్ళు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దీన్ని సద్వినియోగపరచుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.